Hi all, good morning, welcome back to our channel. It's me VIJAYALAKSHMI. మన ఛానల్లో ఇప్పటి వరకు రకరకాల వంటలు అలాగే కిచెన్కి కానీ ఇంటికి కానీ అవసరమైన చిట్కాలను షేర్ చేస్తూ వచ్చానండి. సో ఇప్పటి నుంచి cake కూడా నేను చూపిస్తాను. నేను హోమ్ బేకింగ్ అనేది చేస్తూ ఉన్నాను. సో cakes ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నేను ఇప్పటి నుంచి వీడియోస్ అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి నాకు వీలైనప్పుడల్లా. సో ఇక్కడ లైన్ థీమ్ cake అన్నాం కదా, ఏం లేదు, మనం cake పైన లైన్ పిక్చర్ లాగా వచ్చేటట్టు మనం కేక్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మనము కేక్ని కొంచెం ఇలాగా డోమ్ షేప్ అని, అంటే cake మామూలుగా నార్మల్గా రౌండ్ షేప్లో ఉంటుంది కదా, సో ఈ cake మాత్రం మనకి కొంచెము డౌన్గా వస్తుందన్నమాట. డోమ్ షేప్ అంటామండి దీన్ని. ఇలా మనం ఫినిషింగ్ అనేది చేసుకున్న తర్వాత దానిపైన హెయిర్ అనేది, దాని జూలు ఉంటుంది కదా, జూల్ అనేది బ్రౌన్గా ఉంటుంది కాబట్టి కొంచెం మనం విప్పింగ్ క్రీమ్లో బ్రౌన్ కలర్ కానీ లేదు అని అంటే మీకు కొంచెం చాక్లెట్ కలర్ యాడ్ చేసేసుకున్నా కూడా ఈజీగా బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. గ్రాస్ నోజుల్ ఉంటుంది కదండి, గ్రాస్ నోజుల్తో ఈజీగా ఇలాగా మనం రౌండ్గా చక్కగా మనం డిజైన్ అనేది చేసేసుకోవాలి. డిజైన్ చేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్తోనే దాని ఐస్ కానీ నోస్ కానీ దాని మౌత్, మనం దానికి హెయిర్ అదంతా మనం వేసేసాం కాబట్టి సో ఇట్లా బ్లాక్ కలర్ జెల్తో చక్కగా డిజైన్ చేసుకోవడమేనండి. అయితే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాక్టీస్ అనేది కావాలి. cakes చేస్తూ ఉంటే ప్రాక్టీస్ అనేది అయిపోతే ఇలాంటి డిజైన్స్ అనేది ఈజీగా మనకి చేయి తిరుగుతూ ఉంటుందండి. స్టార్టింగ్లో కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ మనం చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతుంది. సో ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you, bye, have a nice day to all.